న్యాయవాదుల సంక్షేమం కోసం తన వంతుగా కృషి చేస్తానని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా నూతనంగా ఎంపికైన చెంచుకిష్టయ్య తెలియజేశారు. మంగళవారం నాయుడుపేటలోని జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఆవరణంలో బార్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నికైన చెంచుకిష్టయ్య మాట్లాడుతూ, న్యాయవాదులకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ విధమైన న్యాయపరమైన అవసరమైన వారికి అందుబాటులో ఉంటూ సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తానని తెలిపారు.
నాయుడుపేట బార్ అసోసియేషన్ ఎన్నికల్లో శాంతియుతంగా జరిగింది. నాకు మద్దతు ఇచ్చిన ప్రతి న్యాయవాద సోదరులకు, సోదరిమణులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఇది ఎన్నికైనా కూడా ఇది నామ నామినలే, ఎందుకంటే మేమంతా ఇనామస్గా ఉంటాం. మా బార్ ఎప్పుడు ఇనామస్గానే ఉంటుంది. ఇది అనుకోని కారణంలో ఎన్నికలు వచ్చింది. అయినా కూడా మేము ఫ్రెండ్లీ కంటెస్ట్ చేసాం, గెలిచాం. కానీ ఈ రోజు నుంచి నా పీరియడ్ వన్ ఇయర్ ఉంటుంది. ఈ వన్ ఇయర్ పీరియడ్లో న్యాయవాదుల సంక్షేమం కోసం ఏవేవి చేయాలో అన్నీ చేస్తానని, ఇక న్యాయవాదుల యొక్క ఉనికిని ఇంకా మంచి పొజిషన్ తీసుకెళ్లే పరిస్థితి చేస్తానని ఈ విధంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా న్యాయవాదుల పాత్ర కూడా సామాజిక పరంగా కూడా మనం సమాజంగా సోషల్ యాక్టివిటీలు కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా నా యొక్క పీరియడ్లో ప్రయత్నం చేస్తానని కోరుతూ, న్యాయవాదులకి ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటూ, అదేవిధంగా న్యాయవా పబ్లిక్ కూడా న్యాయ సంబంధమని ఏ విధంగానైనా అందుబాటులో ఉన్న అవకాశం అవసరం ఉన్నా వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంటే న్యాయవాద సంఘం తరపున మేము న్యాయవాదులము ఒక లాయర్లే కాదు, సోషల్ జస్టిస్ అంటే సమాజపరంగా కూడా మా బాధ్యత ఉంది. సమాజంలో డెవలప్ అయ్యే డెవలప్ విషయంలో కానీ, ఈరోజు నాయుడుపేట మున్సిపాలిటీ డెవలప్ విషయంలో కానీ, పబ్లిక్ విషయంలో కానీ మా యొక్క స్పందన తెలియపరుస్తూ సమాజపరంగా శ్రేయస్సు కోసం పనిచేస్తామని ఈ అవకాశం ఇచ్చిన న్యాయవాద సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనసు మరొకసారి అందరికీ పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కొంత మాకు కొంత బార్ ఫండ్ ఉంటుంది, కానీ ఆ బార్ ఫండ్తో బార్ ఫంక్షన్ అది చేస్తూ అటు కంటిన్యూ చేస్తున్నాం. కానీ ఈసారి అయితే నా యొక్క ఓన్ ఫండ్ మీద నేను ఒక ఇరవై వేల రూపాయలు ఒక స్పెంటర్ జూనియర్ న్యాయవాదులకి బార్ రూమ్లో ఏదైనా స్పెంటర్ ప్రింటింగ్ పెట్టేదానికి ఇరవై వేల రూపాయలతో నా సొంత ఫండ్తో నేను పరిచయం చేస్తాను. అదేవిధంగా ఏసీ కానీ టీవీ కానీ నా పీరియడ్లో కంప్లీటెడ్గా అందరు న్యాయవాదుల సహకారంతో కంప్లీట్ చేస్తానని, అదేవిధంగా మహ మహిళా న్యాయవాదులు కూడా ఒక బీరువా అరేంజ్ చేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళ ప్రైవసీ కోసం నా వంతు కృషి చేస్తానని తెలియపరుస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.